సార్ మంత్రి గారు వచ్చి తర్వాత పెడతానని చెప్తున్నారు బిల్లు వన్స్ పాస్ అయిన తర్వాత మళ్ళీ దానికి వచ్చే ఆపర్చునిటీ ఉండదు అధ్యక్ష దాని అమైండ్మెంట్ దయచేసి ఆలోచించి సార్ ఈ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు అటు మహిళలో కానీ మహిళా మహిళా కార్మికులకు కానీ లేదు కార్మికుల ప్రయోజనాలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష దీంట్లో మేము భాగస్వాములు అంబలమే అధ్యక్ష దయచేసి దీంట్లో మేము భాగస్వాములు అవలం ఎందుకంటే ఒక పరిశీలించడానికి కూడా సమయం తీసుకోవడానికి కూడా మీరు వచ్చి ఒప్పుకున్న సందర్భం లేనప్పుడు ప్రభుత్వానికి అత్యవసరం అనుకున్నప్పుడు మాకేదో అభ్యర్థి అధ్యక్ష మేము వచ్చి దీని నుంచి వర్కౌట్ చేస్తాం అధ్యక్ష మీరు బిల్ పాస్ చేసుకొని మేము మాత్రం ఇది ప్రజా ప్రజా ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ కార్మిక ప్రయోజనాలకు కానీ ముఖ్యంగా మహిళా కార్మిక సేవ్స్కి కానీ మహిళ మహిళా కార్మిక రక్షణకు కానీ ఈ బిల్లు చాలా ఇబ్బందికరమైన అధ్యక్ష అందుకోసం పునః పరిశీలించుకోమని చెప్పి అడుగుతున్నాం అధ్యక్ష పరిశీలిస్తే ఇందులో భాగస్వామ్యం కాదు ఇప్పుడు ఇప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చండిచ్చారో ఒకసారి బిల్లు ఒకసారి చదవండి సార్ ఎందుకంటే దాంట్లో ఉన్నది మీరు చెప్పారు మేం చెప్పేది కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం కార్మికుల ప్రయోజనాల కోసం పెట్టినటువంటి బిల్లు అధ్యక్ష ఇది ఇప్పుడు వాళ్ళు పనిచేసినటువంటి ఎనిమిది గంటలే కాకుండా అదనంగా రెండు గంటలు ఇలా వర్క్ చేసుకుని వారాంతరం వాళ్ళ ఆ సమయాన్ని ఉపయోగించుకోవాల్సినది ఈ బిల్లులో ఉన్నటువంటి అంశం అధ్యక్ష అట్లాగే మహిళలకు కూడా మనం పూర్తి స్థాయిలో వాళ్ళకి సెక్యూరిటీ పరంగా కానీ టైమింగ్స్ కానీ అన్ని కూడా ఫిక్స్ చేస్తున్నట్టుగా బిల్లు క్లియర్ గా ఉంది అధ్యక్ష ఒకసారి క్లియర్ గా చదువుకుని ఏదన్నా ఇబ్బంది ఉంటే చెప్పాలంటే అధ్యక్ష ఆటికి కావాల్సిన జీవోలు తీసుకుని సరిగా చక్క చెప్పారు అధ్యక్ష బిల్లు చదువుకుంటే ఒకసారి బాగుంటుంది కాదు ఆ చదవడానికి సమయం అడుగుతాం అధ్యక్ష ఆ చదవడానికి సమయం అడుగుతాం అధ్యక్ష చదువుకొని మళ్ళీ వస్తాం అధ్యక్ష అప్పుడు బిల్లు పాస్ చేసుకోవడం సార్ మీరు మంత్రి గారు చెప్పారు నేనేం చెప్పలే మంత్రి గారు చదువుకోమని చెప్పారు కదా సార్ వెన్ ఇట్ ఇస్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ దాని మీనింగ్ ఏంటి సార్ ప్లేస్డ్ అన్ ద టేబుల్ అంటే చదువుకోమనే కదా సార్ దీనికన్నా ఇతరత్ర ప్రాధాన్యమైన ఏవో చదువుకొని వచ్చి ఇక్కడ బిల్లు చదవలేదు అని అంటాం సరైన విషయం కాదు గతంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ చదివినా చాలా బిల్లులు పాస్ చేసుకున్నారు మీరు ఇక్కడ గతంలో ఉన్నప్పుడు చాలా బిల్లులు ఎడ్యుకేషన్ మంత్రిగా పాస్ చేసుకున్నారు ప్లేసింగ్ అది టేబుల్ అంటే ఏంటి సార్ బిల్లులు చదువుకోమనే కదా మరి మీరు మీరు చదువుకోకుండా మాకు టైం కావాలి మళ్ళీ చదువుకుంటాము మంత్రి గారు మళ్ళీ ఏమన్నా ఒక రీడింగ్ ఇస్తారేమో చదువుకోండి అనేటువంటిది చెప్పారు మీరు సరిగ్గా ఎవరైనా చదవలేదేమో బహుశా ఎల్ఓపి గారు ఇతరత్ర బిజీగా ఉన్నారేమో అనేటువంటి సదుద్దేశంతో చెప్పారు తప్ప వేరే ఉద్దేశం లేదు అందులో దయచేసి యు ఆర్ ఫ్రీ టు టేక్ యువర్ స్టాండ్ మీరు ప్రొటెస్ట్ చేస్తారా ఈ బిల్లు మంచిది అని ప్రభుత్వం అనుకుని దాన్ని ఆమోదిస్తారా లేదు విభేదిస్తారా వాళ్ళ ఇష్టం అధ్యక్ష థ్యాంక్ యూ వచ్చి మంచి ఉద్దేశంతో చెప్పారు ఎల్బు గారు బిజీగా ఉన్నారు కాబట్టి చదువుకోలేదే ఇది ఇంపార్టెంట్ ఇది కదా అని మరి ఆయన చెప్తారు కదా కొన్ని బిజీగా ఉన్నాము ఇది కార్మికుల స్వేచ్ఛ సంబంధించింది ఇది ప్రజా ప్రయోజనం సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి మహిళలకు వచ్చి రక్షణకు సంబంధించిన అంశము వాళ్ళ పనిచే సంబంధించిన అంశం కాబట్టి దయచేసి పోస్ట్ పోన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తామని చెప్పి అంటున్నారు మంత్రి గారు చెప్పారు కదా మీరు కొన్నారు కదా చెప్పారు లేని లేని పక్షంలో అధ్యక్ష లేని పక్షంలో ఇది ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు ఇది కార్మిక వ్యతిరేకమైన బిల్లు మహిళా మహిళా కార్మికులకి తాలూకా రక్షణ సంబంధించిన బిల్లు ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వాళ్ళ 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 ప్రయోజనానికి విరుద్ధంగా ఈ బిల్లుని తీసుకొస్తున్న నేపథ్యంలో ఈ బిల్లుని తీసుకొస్తున్న నేపథ్యంలో దీంట్లో భాగస్వామి అవ్వకూడదని ఉద్దేశంతో మేము వచ్చి ఈ బిల్లు నుంచి మేము ఈ బిల్లుకి మాత్రమే వాకౌటా ఈరోజు సెషన్ మొత్తం వాకౌటా ఓన్లీ బిల్లు మళ్ళీ వస్తున్నారు కదా హౌస్ లెక్కి రమ్మంటే వస్తాం యూ సార్ लेड आई पेन का वी रीड जैसे सर ऑनरेबल चेयरमैन सर द क्वेश्चन इज दैट द आंध्र प्रदेश शॉप्स एंड एस्टैब्लिशमेंट्स अमेंडमेंट बिल 2025 बी टेकन इनटू कंसीडरेशन दोस हु आर फॉर द मोशन प्लीज आई दोस हु आर अगेंस्ट प्लीज से नो आई सेव इट आई सेव इट द मोस्ट इज कैरीड एंड द बिल इज कंसीडर्ड आई शैल Now put the class to vote. There are no amendments to class two and two seven, class one, enacting formula and long title, and they are before the house. The question is those who are for class two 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 seven, class one, enacting formula and long title. Please say I. Those who are against please say no, I say it, I say it. The class two, two seven, class one, enacting formula. एलांगटाइटल डोस एंड पॉट ऑफ़ द बिल। आई शेल नाउ एक्वाइज़ द मिनिस्टर ऑफ़ लैबरेंट फैक्ट्रीज़ टू मूव द मॉशन फॉर पासिंग द बिल। मॉशन, हनर्बल चेयरमैन सर, आई एक्वाइज़ यू टू परमिट मी टू मूव द, दैट द आंध्र प्रदेश सॉफ्ट एंड रिस्टेबलिशमेंट अमेंडमेंट बिल 2025 बी पास्ड I say it. I say it. The motion is carried, and the bill is passed. I request the Minister of Labour and Factories to move the motion for the taking into consideration of the Factories and Amendment Bill 2025. Honourable Chairman, sir, I request you to permit me to move that the Factories and the Amendment Bill 2025 be taken into consideration. Motion moved. ఫ్యాక్టరీస్లో పనిచేసే కార్మికుల భద్రత ఆరోగ్యం సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫ్యాక్టరీస్ ఫ్యాక్టరీస్ చేసింది అధ్యక్ష తర్వాత కాలంలో తయారీ విధానాలు మారటం పరిశ్రమల్లో కొత్త ప్రమాదాలు రావటం ఉద్యోగుల విధానం మారడం అంతర్జాతీయ ఒప్పందాలు కోర్టు తీర్పులు పరిశ్రమల నుండి వచ్చిన అభ్యర్థనలు అలాగే వ్యాపార సౌలభ్యం కోసం కేంద్ర సిఫార్సుల ఆధారంగా ఈ చట్టం చాలాసార్లు సవరించబడింది అధ్యక్ష ఇప్ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కార్మిక సంస్కరణలకు అనుగుణంగా కార్మికుల రక్షణతో పాటు పరిశ్రమలకు సౌలభ్యం కలిగించేలాగే కొత్త సవరణలో ప్రతిపాదించ ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష ఈ సవరణల ముఖ్య ఉద్దేశాలు పని గంటల్లో సరళత క్రమబద్ధమైన విశ్రాంతి సమయాల్లో కలిపి రోజువారీ పని గంటలు పెంచడం అలాగే అదనపు పని గంటలకు దీనికి పెంచడం ఓవర్ టైం ఓవర్ టైం వల్ల పరిశ్రమలకు ఎక్కువ నిర్వహణ సౌరభ్యం సామర్థ్యం కలుగుతుంది మహిళా కార్మికుల భాగస్వామ్యం రాత్రిపూట షిఫ్ట్లో కూడా మహిళలకు భద్రతా గౌరవం కలిగేలాగా పనిచేసే అవకాశం కల్పించడం సమాన ఆర్థిక అవకాశాలు అందించడం ద్వారా వారి భాగస్వామ్యాన్ని పెంచడం తాజా పరి పారిశ్రామిక అవసరాలనుగుణం ప్రపంచ స్థాయిలో పోటీ పడేలా ఆధునిక ఉత్పత్తి అవసరాలకు సరిపడే విధంగా కార్మిక చట్టాలను సవరించడం జరిగింది అధ్యక్ష